ప్రముఖుడు కావాలన్నా గొప్పవాడు కావాలన్నా యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ముందు దాసుడుగా నువ్వు ముందు దాసుడుగా పరిచయం చెయ్యి. యేసు ప్రభువే స్వయంగా ఒప్పుకుంటున్నాడు, నేను పరిచయం చేయించుకోవడం రాలేదు, నేను చేయటానికి వచ్చాను, అనేకుల కొరకు క్రయధనం చెల్లించడానికి వచ్చాను, నా ప్రాణం కూడా అర్పించడానికి వచ్చాను. నాయకుని లక్షణాలు ఇవన్నీ కూడా. ఒక కుటుంబానికి నాయకుడిగా ఉన్నా, ఒక సంఘానికి నాయకునిగా ఉన్నా, ఒక దేశానికి, రాష్ట్రానికి, ఒక గ్రామానికి నాయకులుగా ఉంటారు చాలామంది. ఆ నాయకులకు ఉండవలసిన లక్షణం ఏంటంటే యేసు ప్రభు చెప్పిన లక్షణం ఉండాలి. ప్రజలందరి కొరకు ప్రాణం పెట్టగలిగే మనస్సు ఉండాలి. ప్రజల కొరకు ఏ నాయకుడైతే ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉంటాడో అలాంటి వారిని ప్రజలు ఇష్టపడతారు, అలాంటి వారిని ఎన్నుకుంటారు. కుటుంబ సభ్యుల్లో కూడా ఆ కుటుంబ యజమానుడు తన కుటుంబం కొరకు ప్రాణం పెట్టేవాడై ఉండాలి. ఎవరైతే వారి ప్రాణాన్ని లెక్క చేయకుండా అతనితో ఉన్న ప్రజల కొరకు ప్రాణం పెడతారో ప్రజలందరూ కూడా ఆ యొక్క నాయకుని మాట వింటారు, ఆ నాయకుని మాటకు లోబడతారు.